Hello, welcome back to our channel. నేను Georgialo teluguammay. Face reveal చేసిన తర్వాత ఇదే నా ఫస్ట్ వీడియో ఫేస్ రివీల్ చేసి వ్లాగ్ అనమాట. ఫస్ట్ వ్లాగ్ ఇది. సో ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నా, మీరందరూ కూడా చాలా బాగున్నారని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అండ్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటి గెస్ చేయగలుగుతారా? మీ తమ్నేల్ చూసే అర్థమైపోయి ఉంటుంది మీకు. సో ఈరోజు మా ఇంట్లో brahmakamalam flowers పూసాయి అనమాట. సో ఇప్పటిదాకా నేనైతే షార్ట్ వీడియో పెట్టాను కానీ వ్లాగ్ అయితే చేయలేదు. చాలా మందికి brahmakamalam flower అంటే ఏంటో తెలీదు. దీనికి చాలా ప్రత్యేకత. brahmakamalam flowers గురించి చెప్పే ముందు మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ కొట్టేయండి. సో that నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. సో లేట్ చేయకుండా బ్రహ్మకమలం దగ్గరికి వెళ్ళిపోదాం. ఫస్ట్ నేను మీకు బ్రహ్మకమలం చూపిస్తా, తర్వాత దాని గురించి స్టోరీ చెప్తా, ఓకేనా? సో ఈ బ్రహ్మకమలం ఇప్పుడు టైం వచ్చేసి 9 అవుతుంది. 9 o'clockకి కొంచెం ఇలా విచ్చుకున్నాయి అనమాట. ఈ బ్రహ్మకమలం వచ్చేసి బ్రహ్మదేవుడికి, విష్ణుదేవుడికి అండ్ శివుడికి చాలా అంటే చాలా ఇష్టం అంట. ఇవి ఫ్లవర్స్ వచ్చినప్పుడు ఆ మూడు దేవుళ్ళకి పెడితే చాలా మంచిదని అంటారు. అండ్ ఈ ఫ్లవర్స్ ఎవరింట్లో ఉంటే వాళ్ళకి చాలా లక్ అని కూడా అంటారు. చాలా మందికి అయితే వీటిని చూడడానికి అదృష్టం అయితే దొరకదు. చాలా మంది ఇళ్లలో కూడా ఉండవు, చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. నా దగ్గర ఉంది కదా అని నేను పోజ్ అయితే కొట్టట్లేదు. మీరు అనుకుంటారు నీ దగ్గర ఉంది కాబట్టి ఓవర్ యాక్షన్ చేస్తున్నావులే అని అనుకుంటారు. చాలా మంది దగ్గరకి అయితే ఉండవు, చాలా మంది దగ్గర ఫ్లవర్స్. సో నా దగ్గర ఉంది కాబట్టి మీ అందరికీ లక్ ఇస్తున్నాను అనమాట చూడ్డానికి అని నేనైతే అనుకుంటా. ఎందుకంటే చాలా లక్కేనండి. నేను అనుకున్న వరకు అయితే నాకు చాలా మంది చెప్తారు అసలు ఈ ఫ్లవర్స్ చూడ్డానికి చాలా లక్ ఉండాలి అని. మీకైతే చాలా లక్ ఉందని అంటారు మమ్మల్ని. నేను అందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతా, అందరికీ జెలస్ తెప్పిస్తాను అనమాట మా ఇంట్లో బ్రహ్మకమలం ఉందని. సో మీకు కూడా నేను జెలస్ ఫీల్ అయ్యేలాగా చేస్తున్నా చూసారా? ఫీల్ అవ్వండి, కుళ్ళుకోండి. సర్లే. ఈ ఫ్లవర్స్ ఈ మూడు దేవుళ్ళకి చాలా ఇష్టం అంట. ఇవి ఎక్కువ కూలింగ్ ఏరియాస్లో ఉంటాయి. మీరు బద్రీనాథ్ చూసే ఉంటారు, ఆ మూవీలో ఆ హీరోయిన్ వెళ్ళి ఫ్లవర్స్ని అందుకుంటారు కదా, దేవుడి దగ్గర పెట్టడానికి వెళ్ళి తీసుకోవడానికి వెళ్తారు. సో అవే ఫ్లవర్స్ ఇవి. అంతకన్నా పెద్దగా ఉంటాయి అన్నమాట ఫ్లవర్స్. ఇంత ఇంత ఉండేవి, ఇంత ఉంటాయి. సో మాకు మా ఇంట్లో ఈరోజు 7 ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. ఎవ్రీ ఇయర్ మాకు 7 కాదు, ఇంక్రీజ్ అవుతూనే ఉంటాయి. ప్రతి ఇయర్ కూడా వర్షాలు అప్పుడు స్టార్ట్ అవుతాయి ఫ్లవర్స్ రావడం. వర్షాలు వచ్చినప్పుడు బడ్స్ వస్తాయి. తర్వాత మెల్లగా ఎక్కువ పూజలు సీజన్స్ ఉంటాయి కదా, దేవుళ్ళ సీజను, ఆ సీజన్లోనే ఎక్కువ వస్తాయి, పూజల కోసమే వస్తాయి అనుకుంటా. అండ్ ఇదే ఈ ఫ్లవర్స్ని మేమే కాదు చాలామంది చెప్పింది ఏంటిదంటే దేవకన్యలు అని అంటారు ఈ ఫ్లవర్స్, దేవకన్యలు అంట. వాటిని తీసుకెళ్ళి కదా ఏంటిది
ఈ ఫ్లవర్స్ పూసినప్పుడు దేవకన్యలు వస్తారంట.
ఈ ఫ్లవర్స్ పూసినప్పుడు దేవకన్యలు ఇంట్లోకి వస్తారంట.
ఈ ఫ్లవర్స్ ఎక్కడైతే పూస్తాయో అక్కడ దేవకన్యలు ఉంటారంట. అందుకే మన ఈ ఫ్లవర్ పుయ్యంగానే వాళ్ళ దేవకన్యలు వస్తారు కదా, అంటే తదాస్తు దేవతలు కూడా ఉంటారంట. మనం ఏమైనా కోరుకున్నప్పుడు అప్పుడు ఆ దేవకన్యలు ఉండి తదాస్తు అంటారంట.
చూసారా, అందుకే అందరు మంచి కోరుకోవాలి ఈ ఫ్లవర్స్ వచ్చినప్పుడు. నేనైతే ఏం కోరుకున్నానో తెలుసా? నేను చాలా కోరుకున్నా. ఏం కోరుకున్నానో గెస్ చేయండి. నేనైతే చెప్పను, నేను చెప్పా, మా మమ్మీ చెప్పొద్దు అంటున్నాను. సో ఏం కోరుకున్నానో గెస్ అయితే చేయండి.
చెప్పొద్దు.
గెస్ చేస్తుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పక్కా చేయండి. అండ్ ఎవరెవరి ఇళ్ళల్లో బ్రహ్మకమలం ఉంది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఎంతమందికి బ్రహ్మకమలం అంటే ఇష్టం, ఎవరెవరు నాకు కూడా కావాలి అని అనుకుంటున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇదన్నమాట మా అదృష్టము, చూపిస్తున్నాను మీకు. మీకు కూడా అదృష్టం వహించాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా. దేవుడా ప్లీజ్ నా సబ్స్క్రైబర్స్ ఏం కోరుకుంటే అది ఇచ్చేయమ్మా అని కోరుకుంటా, ఓకేనా? మీకు కూడా మంచి జరుగుతుంది చూడండి. అయితే ఈ ఫ్లవర్స్ 8 o'clockకి స్టార్ట్ అయ్యాయి అనమాట ఓపెన్ అవ్వడం. మీకు చూపిస్తా.
నేను వెళ్ళొచ్చా అటు?
వెళ్ళు
దేవి.
అమ్మ, నువ్వు మధ్య మధ్యలో రాకు. నేను ఇక్కడ స్టూల్ వేసుకొని కూర్చున్నా. మాకున్నది చిన్న బాల్కనీ, బాల్కనీలో మొక్కలు పెట్టుకున్నాం మేము. మా మదర్ వెనకాల ఉన్నారు. ఫ్లవర్స్ అంటే పిచ్చి అనమాట. మా మమ్మీ ఇవన్నీ చూసుకుంది. సో కనిపిస్తున్నాయా ఈ 2 ఫ్లవర్స్ చిన్న చెట్టుకు వచ్చాయి. ఇది చిన్న చెట్టు అనమాట, ఇది సపరేట్. అమ్మో పడిపోయింది,
ఏ జాగ్రత్త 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 జాగ్రత్త. నువ్వు ఇరక్కొట్టేయకు, నువ్వు అన్నీ ఇరక్కొట్టడానికే ఉన్నావు.
చంపేస్తుంది ఏమన్నా అయితే వీటికి నన్ను. మా మమ్మీకి పంచ ప్రాణాలండి బాబు ఈ చెట్టు అంటే. ఎన్ని ఇయర్స్ అని చెప్పినావు మమ్మీ? 14 ఇయర్స్ అంట. 14 ఇయర్స్ నుంచి పెంచుకుంటూనే ఉంది. ఎన్ని కష్టాలు పడి పెరిగిందో మా బ్రహ్మకమలం చెట్టు. పెరిగి చచ్చిపోయి, పెరిగి చచ్చి, పెరిగి చచ్చి అట్లా కష్టపడింది పాపం బిడ్డ. ఫైనల్గా మాకు ఇయర్కి ఒక 70-80 ఫ్లవర్స్ అయితే మాకు అమ్మ ఇస్తుంది, మాకు అదృష్టం ఇస్తుంది. అలా ఒక 70-80 ఫ్లవర్స్ అయితే వస్తాయి ఇయర్కి. మేము అవన్నీ ఏం చేస్తామంటే మేము ఇంట్లో అయితే పెట్టుకోము, దేవుడి దగ్గర ఇచ్చేస్తాం అనమాట.
ఊడిపోతుంది.
ముందైతే స్టార్టింగ్లో ఫ్లవర్స్ వచ్చినప్పుడు నైట్ అంతా ఇట్లనే ఉంచేసి చెట్టుకి మార్నింగ్ ప్లగ్ చేసి టెంపుల్లో ఇచ్చేవాళ్ళం, శివుడి దగ్గర పెట్టేవాళ్ళం. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఇప్పుడు గణేష్ సీజన్ కదా, తర్వాత నవరాత్రులు కూడా వస్తాయి. ఆ టైంలో కూడా మేము నైటే ప్లగ్ చేసేసి, నైట్ టైం చేస్తారు కదా ఇక్కడ పూజలు, నైట్ దేవుడి దగ్గర పెట్టేస్తాం అక్కడే. సో ఈ ఫ్లవర్స్ అన్ని నేను తీసుకెళ్ళి ఏం చేస్తానంటే గణేష్ ఉన్నాడు కదా మన బొజ్జగణపయ్య, ఆయన దగ్గర పెడతానమాట. ఆయన కోసమే వచ్చినట్టున్నాయి పూజల కోసము ఈ ఫ్లవర్స్. సో ఆయన కోరుకున్నప్పుడు ఆయనకే దక్కాలి కదా మరి, అదే కదా న్యాయం. సో అందుకనే ఇవన్నీ తీసుకెళ్ళి గణేష్ దగ్గర ఇచ్చేస్తా. 7 ఫ్లవర్స్ కూడా ఒక 2 ఫ్లవర్స్ మా ఇంట్లో పెట్టుకుంటాం. అంటే మా ఇల్లు కూడా ఉండాలి కదా, మా ఇంట్లో కూడా దేవుడు ఉన్నారు కదా. మా ఇంట్లో పెట్టుకుంటాం 2 ఫ్లవర్స్. ఇంకా 5 తీసుకెళ్ళి గణేష్ దగ్గర పెట్టేస్తా, శివుడి దగ్గర కూడా పెడతా. వీడియో తీయడానికి కూడా ట్రై చేస్తాం, ఓకేనా? అండ్ సో ఇదన్నమాట. ఈ ఫ్లవర్స్ నేను క్లియర్గా చూపిస్తా. ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి, అవి ఇంకా విచ్చుకోవాలి. పైన కూడా కనిపిస్తున్నాయి కదా, అవన్నీ ఒక 5, ఇవి ఒక 2. ఇవి వచ్చేసి మేము 3 పాట్స్లో పెట్టాము. ఇది పెద్దది ఫస్ట్ చెట్టు అనమాట. ఇది అంతా కట్టారు కదా మా మమ్మీ. మా మమ్మీ కానీ కేర్ తీసుకోకపోయింటే చెట్టు ఉండేదే కాదు. మా మమ్మీకి అంత పిచ్చి చెట్టు అంటే ముందు తెలియక వదిలేసినాం. తర్వాత మా మమ్మీకి తెలిసి వచ్చి మంచిగా కేర్ తీసుకుంటారు అనమాట, బాగా చూసుకుంటారు. సో ఇదొక చెట్టు, అదొక చెట్టు, ఇదొక చెట్టు, ఇంకొక చెట్టు కూడా పెట్టారులే, 4 మొత్తము. ఇవి చిన్నదనమాట. ఇది చిన్నది లాస్ట్ టైము ఒకటే వచ్చింది దీనికి ఫ్లవర్, ఇప్పుడు 2 వచ్చాయి. పెద్దదానికి ఇప్పుడు 5, ఇంకొకటి ఉంది, ఇంకొక మొగ్గు ఉంది. ఇంకా చిన్న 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 ఈ సైజు ఉన్నాయి అనమాట. ఇయర్కి ఒక 4-5 టైమ్స్ అయినా ఫ్లవర్స్ పూస్తాయి, ఎక్కువ అనమాట. ఒకటేసారి పూస్తాయి, ఒక 7-8 అట్లా. మా మమ్మీ చూసినారు వెనకాల ఫోటోషూట్ చేసుకుంటుంది, సెల్ఫీ తీసుకుంటుంది ఫ్లవర్స్ని. సో అది మాకెంతో ఇష్టమైన ఫ్లవర్. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే ఫ్లవర్ వచ్చి ఇట్లా విచ్చుకునేటప్పుడు చాలా స్మెల్ వస్తుందండి. ఎట్లా వస్తుందో నాకు అర్థం కాదు. ఇంట్లోకి వస్తుంది తెలుసా స్మెల్, అంత పర్ఫ్యూమ్ లాగా వస్తుంది స్మెల్, బాగా వస్తుంది. అండ్ ఇవి పగలు పుయ్యవు ఈ ఫ్లవర్స్, ఏవైనా పగలు పూస్తాయి, ఇవేంటో నైట్ టైం పూస్తాయి ఎందుకో. నైట్ 8 అట్లా, 8 టైంకి అట్లా స్టార్ట్ అవుతుంది. 8 to 9:30 10 వరకు అయితే మొత్తం ఫ్లవర్ వచ్చేస్తుంది ఇట్లా పెద్దగా. ఆ టైంలో ఎక్కడ పెడతాం చెప్పండి, గుళ్ళు ఎక్కడ ఉంటాయి? 10కు ఉంటాయి ఆ గుళ్ళు. మాకేమో మొగ్గలాగా ఉన్నప్పుడు పెట్టబుద్ధి కాదు, మొత్తం విచ్చుకోవాలనిపిస్తుంది. 10 కల్లా అంటే కట్ చేయొద్దు అంటారు మొత్తం విచ్చుకునేదాకా. 10 వరకు రావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి పాపం అవ్వైనా. ఇంకేం చేస్తాం, 9:30 వరకు వెయిట్ చేసి తీసుకెళ్ళి గణేష్ దగ్గర పెట్టేస్తా, అప్పటికే పూజ అయిపోతుంది అనుకుంటా. పర్లేదు, గణేష్ పాదాల దగ్గర పెట్టేసినా నాకు హాయిగా ఉంటుంది, సాటిస్ఫాక్షన్ ఉంటుంది మా మమ్మీకి నాకు. ఎందుకు చెట్టు కుంచినా అదే కదా, ఇది దేవుడి చెట్టు, దేవుడి ఫ్లవర్స్, దేవుడికే అందాలి. అందుకే మేము ఇట్లా తీసుకెళ్ళి ఇచ్చేస్తాం అనమాట, అదే న్యాయం. సో 7 ఫ్లవర్స్ తీసుకెళ్ళి 5 ఫ్లవర్స్ అయితే ఇస్తాం. నచ్చాయా ఫ్లవర్స్? అయితే నచ్చాయి కదా. నాకు కూడా ఒక చెట్టు ఉంటే బాగుండు అనిపిస్తుంది కదా, నాకు తెలుసు అనిపించే ఉంటుంది మీకు. అదనమాట ఈరోజు బ్లాగ్. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఏమైనా చెప్పడం మర్చిపోయి ఉంటే నేను చెప్తా పక్కా. నాకు గుర్తు రావట్లేదు ఏంటో. నా పూజ కూడా చేసేసాను నేను ఇంట్లో, నా చేతులు చూస్తే మీకు తెలుస్తుంది పూజలు. ఓకేనా?
నానా టైం అయింది, ఫ్లవర్లు తీసుకెళ్ళాలరా, 10 అయిపోతుంది.
అగో టైం అయిందంటే నేను ఇంకా కట్ చేస్తా. నేను కట్ చేస్తామో, నేను వీడియో తీసుకుంటున్నాను.
ఏదో ఒకటి చెయ్యి, టైం అయిపోతుంది కదా.
పూజ అయిపోయింది, ఇప్పుడు ప్లగ్ చేసి దేవుడి దగ్గర పెట్టుకుంటా.
సో ఇవే మా brahmakamalam flowers. మేమైతే చాలా జాగ్రత్తగా పెంచుకున్నాము. ఒక 14 ఇయర్స్ నుంచి ఉంది ఇది మా ఇంట్లో. సో దీనికి ప్రత్యేకంగా మేమైతే ఏమంత ఇదిగా అయితే పెంచలేదు. నార్మల్గా కుండీలో పెట్టాము, ఒక లీఫ్ తెచ్చి పెట్టాము అంతే. దానికే పెరిగింది, దానికే ఫ్లవర్స్ కూడా వచ్చేసాయి. ఇంకా ఇది వచ్చేసి మేము డైలీ ఫ్రూట్స్ అవన్నీ తింటాం కదా, ఆ తొక్కలా వేస్తాము. ఇంకా వెజిటేబుల్స్కి కూడా తొక్కలా వేసేస్తాం. అంతేగాని సపరేట్గా దీనికి ఏమైతే వెయ్యము ఎక్కువ ఎరువు అట్లాంటివి. కాకపోతే ఎక్కువ మా మమ్మీ ఊరికూరికనే ఇట్లా మట్టి రొటేట్ చేస్తూ ఉంటారు. ఎక్కువ కొత్త కొత్త మట్టి తెచ్చి వేస్తూ ఉంటారు. అది కూడా ఎక్కువ ఏం కాదు, అప్పుడప్పుడు తెచ్చేస్తారు. ఇవన్నీ వచ్చేసి ఏంటంటే మా మమ్మీ ఇంట్లో పెంచుకున్నారనమాట మ్యాంగో ప్లాంట్స్. మేము తిన్న మ్యాంగోస్ ఉంటాయి కదా, దాన్ని సీడ్ వేసింది, వచ్చేసాయి అంతే. ఇవే మా ఇంట్లో ఉన్న చెట్లు, ఇవే పాట్స్. ఈ 4 వాటిలోనే మేము మొక్కలు పెంచుతున్నాం అనమాట. వీటిలోనే మా బ్రహ్మకమలం కూడా పెట్టాము. ఇది వచ్చేసి లీచీ అంట. మా మమ్మీ లీచీ తిని దాంట్లో సీడ్ వేస్తే అది వచ్చింది. దాంట్లో కనిపిస్తుంది కదా, ఎగ్ షెల్, బనానా తొక్కలు ఇవన్నీ వేస్తాము, అవే వచ్చేస్తాయి. ఇంకా అదే దానికి ఎనర్జీ. ఇది వచ్చేసి ఫ్లవర్ బాగుంది కదా, దాని షేప్ కూడా మంచిగా కనిపిస్తుంది. ఇదేంటి తెలుసా, దీనికి పెద్ద స్టోరీ ఉందండి బాబు. ఇది నేను దానిమ్మ చెట్టు నేను ఎప్పుడో 3 ఇయర్స్ బ్యాక్ తెచ్చాను. అప్పటి నుంచి ఒక్కసారి కూడా దీనికి ఫ్రూట్స్ రాలేదు. ఇదే ఫస్ట్ ఫ్రూట్ దీనికి. అబ్బా, మా మమ్మీ అయితే ఎంత హ్యాపీ అనిపించింది తెలుసా, నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది లేండి, ఎందుకంటే నేను తెచ్చిన చెట్టు కదా అది. సో ఫస్ట్ ఫ్రూట్ కాబట్టి దాన్ని ఏం చేస్తుందో మా మమ్మీ, చాలా హ్యాపీ ఫీల్ అయింది మా మమ్మీ అయితే. 3 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం దానికి ఎప్పుడు వస్తాయా అని ఫ్రూట్స్. ఫైనల్గా వచ్చింది. చేత్తోనే కట్ చేసానా? నేనే కట్ చేస్తాను. ఇక్కడ నేను స్టూల్ పెడతా, స్టూల్ పెట్టి ఇక్కడ పెట్టుకుంటా.
సరే సరే.
ఫస్ట్ ఇది కట్ చేయాలా?
దండం పెట్టుకుని కట్ చెయ్యు.
నువ్వు జరుగు, వీడియోలో కనిపించు.
సరే సరే. ఇలా ఇలా తిప్పాలి. చెప్పు నాకు ఇవ్వు, నేను చూపిస్తాను. స్వామివారి దగ్గర పెట్టు, కెమెరా ఇటు తిప్పురా.
పట్టుకో, చూపించు, వీడియో చూపించు. జై బోలో గణేష్ మహారాజ్కి జై. జై దేవ జై దేవ జై జై దేవ జై దేవ. దీని గురించి ఇంకొకటి చెప్పడం మర్చిపోయా. ఏంటంటే ఇవన్నీ ఆకులకి వస్తాయి అన్నమాట. మనకి నార్మల్గా ఫ్లవరింగ్ ఇట్లా కాడకు వస్తుంది కదా, స్టెమ్కి వస్తుంది. ఇవి అట్లా కాదు, ఆకులకే వస్తాయి ఫ్లవర్స్. ఇది ఎంత ఫీట్ ఉంటుంది మమ్మీ? ఒక 10 ఫీట్స్ ఉంటుందా చెట్టు?
ఎన్ని ఈ చెట్టు ఒక 10 ఫీట్స్ ఉంటుందండి.
10
అందుకే మేము ఇంట్లోకి తేలే.
పైనే ఉంటుంది.
ఫస్ట్లో అయితే చిన్న చెట్టే కాబట్టి ఇంట్లో తెచ్చి పెట్టేవాళ్ళం.
11 ఉంటుంది, 11 ఉంటుంది. అది వంగింది, 11 ఉంటుంది నాకు తెలుసు.
ఒక 11 ఫీట్స్ ఉంటుందంట.
జాగ్రత్త కొమ్మలు నెమ్మదిగా. నేను ఇరుస్తాను ఇట్రా.
ఏ పోను నిరుస్తా, నీ చెట్టుకు వచ్చిన బాధ లేదులే. కానీ మమ్మీకి ఎంత టెన్షనో, కష్టపడి పెంచుకుంది కదా, అందుకే ఉంటుంది ఎవరికైనా. చాలా మంది కూడా అడిగినారు మా మమ్మీని ఇది ఇవ్వమని. నేను చూపిస్తా, నేను
నువ్వు స్మెల్ చూడమాక, దేవుడి దగ్గర పెట్టు ఫస్ట్.
అమ్మ ఫోటో దివా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
నా దాంట్లో తినా
ఆహా నా ఫోన్ ఉన్నది. కుళ్ళుకుంటారు కదా మీరంతా, నాకు తెలుసు.
అలా అనకూడదు.
బాగుందా? ఇవన్నమాట 7 ఫ్లవర్స్.
అట్లా ఇట్లా చూపించాలి ఇట్లా.
లైటింగ్కి సరిగ్గా కనిపించట్లే. ఓకేనా?
ఒకటి ఎలా పట్టుకో, పైకి లేపి, పైకి లేపి అది కూడా చూపించి వెనకాల ప్లేట్ ఇట్లా పైకి పట్టుకో.
బాగుంది, బాగున్నాయి కదా, బాగున్నాయా? ఇది ఇట్లా ఇంతకన్నా ఎక్కువ ఫ్లవర్స్ వచ్చిన రోజు కూడా ఉన్నాయి తెలుసా. మేము చెట్లకు అట్లనే ఉంచినాం అప్పుడైతే, కట్ చేయకుండా. ఇప్పుడు గణేష్ సీజన్ కదా, తీస్తున్నాం. వాడు ఇవి ఒక్కటొక్కటి నొక్కుకుపోతున్నాయి. తొందరగా దేవుడి దగ్గర పెట్టి నేను గణేష్ దగ్గర తీసుకెళ్ళి ఇక్కడ పెట్టాలి, గణేష్ దగ్గర పెట్టాను.
పెట్టు.
జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇక్కడ పెట్టినా, ఇక్కడ ఉన్నాడుగా గణేష్ ఇక.
అటు పెట్టు.
జై బోలో గణేష్ మహారాజ్కి జై.
లక్ష్మీ అమ్మ దేవ అమ్మవారికి పెట్టు.
ఓం లక్ష్మీదేవి ఏ నమః. ఓకేనా?
చాలు, దండం పెట్టుకో. పూలు ఇక్కడ పెట్టేసి దండం పెట్టు. తదాస్తు
మంచి చదువుకోవాలి దేవుడా.
తదాస్తు తదాస్తు.
కింద చూసుకో, నేను తీసుకుంటా ఇంకా. సో చూసారు కదా, నేను ఇంకా దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టేసుకున్నా. ఈ 5 ఫ్లవర్స్ కూడా తీసుకెళ్ళి గణేష్ దగ్గర, శివుడి దగ్గర, అమ్మవారి దగ్గర పెడతా. ఇప్పుడు నేను వెళ్తున్నా. సో వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అందరూ కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అండ్ మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి ప్లీజ్. మీ ఎంకరేజ్మెంట్, మీ సపోర్ట్ నాకు చాలా కావాలి. ఇప్పటిదాకా అయితే సపోర్ట్ చేశారు, ఇప్పటి నుంచి కూడా చాలా సపోర్ట్ చేయండి ప్లీజ్. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. Next వీడియోలో ఇంకా మంచి మంచి ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్తో నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. లేట్ అయిపోయింది, ఇప్పటికే 9:30 అయింది. అందరూ కూడా మంచిగా డిన్నర్ చేసి పడుకోండి. అందరికీ good night, bye bye, sweet dreams.